Hello everyone, welcome back to my channel Pavani Riches. So ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నారు అండ్ బాగుండాలి కూడా. సో ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే చాలా మందికి ఇది ఇంకా రిక్వెస్టెడ్ వీడియో అనమాట. సో ఇంకా చెయ్యకూడదు, చెప్పకూడదు అనుకున్న టైంలో కూడా స్టిల్ ఇప్పటికీ అండ్ ఈరోజు మార్నింగ్ వరకు కూడా నాకు సో రిక్వెస్టింగ్ కాల్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. సో దాన్ని బేస్ చేసుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో ఇలా ఫాలో అయితే తొందరగా వెయిట్ లాస్ అవుతారు అండ్ దాంతోపాటు ఫ్యాట్ లాస్ కూడా 100% అవుతుందన్నమాట. సో ఇలా ఫాలో అవ్వండి. సో ఎలా ఏంటి అన్నది ఫుల్ వీడియో మీతో నేను షేర్ చేసుకుంటాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సో చాలామంది అడుగుతున్నారు, మేడం హెర్బల్ లైఫ్ గురించి మీరు వీడియోస్ ఎందుకు చేయట్లేదు, మీ వీడియోస్ అన్నీ చాలా ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి, చాలా క్లీన్ అండ్ క్లియర్గా ఉన్నాయి, ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే వాడమని చెప్తున్నారు, ఎన్నో టిప్స్ షేర్ చేశారు. So we want more from your side అని చెప్పి చాలామంది రిక్వెస్టింగ్గా అడుగుతున్నారు, ఫోన్స్ చేస్తున్నారు అండ్ చాలామంది బిజినెస్ పర్పస్ కూడా అడుగుతున్నారు ఎలా ఏంటి అనేది. సో వాటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ అనేది ఇస్తాను. సో వీడియో అనేది ఎక్కడ ఫుల్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట. సో ఎలా చేస్తే కూడా తొందరగా వెయిట్ లాస్ అవుతారనేది కూడా నేను చెప్తాను. ఓకే, సో ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామా? So let's welcome back to our channel Pavani Riches. మళ్ళీ YouTube videos like related to Herbalife restart చేయడానికి సో మెయిన్ the reason ఏంటంటే, సో నా ఛానల్ ఈ ఇయర్ 2024 ఏప్రిల్కి ఆల్మోస్ట్ 2 ఇయర్స్ కంప్లీట్ అనేది అవుతుందన్నమాట. సో మానిటైజేషన్కి కూడా వెళ్ళిపోయింది. సో ఇన్కమ్ అనేది స్టార్ట్ అయింది. I'm so happy for that. But నా యూట్యూబ్ ఛానల్లో మెయిన్ వ్యూస్ అనేది ఎక్కువగా చూసుకుంటే అండ్ మెయిన్ సబ్స్క్రైబర్స్ ఏ వీడియోకి ఎక్కువ వచ్చారు అంటే health related and main Herbalife videos. And అందులో కూడా 17K highest videos నాకు వచ్చింది హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్కి సంబంధించి. ఎఫ్రెష్ మనం చియా సీడ్స్తో తీసుకుంటే తొందరగా వెయిట్ లాస్ అవ్వచ్చు అని చెప్పిన వీడియోకి హై వ్యూస్ వచ్చాయన్నమాట. అండ్ దాంతోపాటు చాలా వరకు కాల్స్ చేశారు. అండ్ దాని తర్వాత కూడా ఇంకా కంటిన్యూగా హెర్బల్ లైఫ్ వీడియోస్కి కూడా లాట్ ఆఫ్ వ్యూస్ అనేది రావడం, నాకు కాంటాక్ట్స్ రావడం, చాలా మంది ఫోన్ చేసి రిక్వెస్టెడ్గా అడగడం, మళ్ళీ చేయొచ్చు కదా, ఇంకా చెప్పండి మేడం, ఇంకా చెప్పండి మేడం అని చెప్పేసి. సో నేను ఎందుకు ఆఫ్ చేశాను హెర్బల్ లైఫ్ అంటే, చాలా మంది ఏంటంటే దీని గురించి నెగిటివ్గా మాట్లాడడం, తక్కువ చేసి చూడడం, ఇంకా చెప్పాలి అంటే సో కాస్టింగ్ ఎక్కువ అని చెప్పేసి చాలా మంది మళ్ళీ స్టార్ట్ చేసి మధ్యలో ఆగిపోవడం. సో ఎవరికి సీరియస్నెస్ అనేది లేదు అండ్ హెల్త్ రిలేటెడ్ కేర్ లేదు. చాలా వరకు ఎంతసేపు వెల్త్ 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 చుట్టూ పరిగెత్తడమే తప్పితే హెల్త్ ఇంపార్టెంట్, హెల్త్ వైజ్ మనం చాలా కేర్ తీసుకోవాలి అన్న మినిమం సెన్స్ కూడా ఎవరు ఆలోచించట్లేదు. సో అలాంటి వాళ్ళ కోసం మనం టైం స్పెండ్ చేయడం అవసరమా, వాళ్ళంతటా వాళ్ళకే తెలిసి వచ్చింది కదా అన్న ఒక ఆలోచనతో ఇంకా నేను వదిలేశాను. ఇంకా చెయ్యకూడదు హెల్త్ రిలేటెడ్, మనకేంట్లే మన హెల్త్ మనం చూసుకుంటే చాలు, మన వరకు యూజ్ చేసుకొని మన రిజల్ట్ మనం తీసుకుంటే చాలు అని చెప్పి అనుకున్నాను. బట్ కొంతమంది మాటలు నన్ను చాలా ఆలోచనలో పడేసాయి అనమాట. సో కొన్ని కొన్ని ఇంకా నేను చెప్పలేను, వాళ్ళు అంతా రిక్వెస్ట్ చేశారు. సో ఒకటో రెండో మూడో ఏదైనా మినిమంలో మినిమం ఒక్కరికైనా నా వీడియో ద్వారా హెల్ప్ అవుతుంది, వాళ్ళ హెల్త్ బాగుపడుతుంది, వాళ్ళు హెల్తీగా ఉన్నారు అనుకుంటే మనం హ్యాపీగా చేయొచ్చు కదా వీడియోస్ అన్న ఉద్దేశంతో మళ్ళీ రీస్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో కాబట్టి మళ్ళీ హెర్బల్ లైఫ్కి సంబంధించిన వీడియోస్ బిజినెస్ రిలేటెడ్ కూడా నేను హెల్ప్ చేస్తున్నాను. అది ఆఫ్లైన్ అవ్వండి, ఆన్లైన్ అవ్వనివ్వండి, ఎలాగైనా సరే చేస్తానన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి వెళ్ళే ముందు ఎవరైతే ఇంట్రెస్టెడ్గా హెల్దీగా కంపల్సరీ సీరియస్గా మంత్లీ వెయిట్ లాస్ అవ్వాలి, డైట్ ఫాలో అవ్వాలి, so rules and regulations follow అవ్వాలి, మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి ఇంట్లోనే కూర్చొని అని అనుకుంటే డెఫినెట్గా ఈ వీడియో హెల్ప్ అవుతుందండి. వాళ్ళు మాత్రమే చూడండి, వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. సో ఆల్రెడీ కోచెస్ ఉన్న వాళ్ళు ఎవరు దయచేసి కాల్ చేయొద్దు, వాళ్ళు ఎలా చెప్తే అలా ఫాలో అవ్వండి. ఇక్కడ మనిషిని బట్టి మనిషిని డైట్ అనేది చాలా చేంజ్ అయిపోతుంది. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే బిజినెస్ రిలేటెడ్ అండి. సో ఇంతకుముందు నేను కొన్ని వీడియోస్లో చెప్పాను కదా, సో 50%లో ఎవరికైతే కావాలి, 35%లో ఎవరికైతే కావాలి, సో అస్సలు మేము బేర్ చేయలేము, హెర్బల్ లైఫ్కి ఎక్కువ పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు దయచేసి ఇంకా చేయొద్దండి కాల్స్. సో ఇక నేను 50%లో కూడా ఇవ్వడం ఆపేస్తాను. ఎందుకు అంటే రీజను, సో చాలా వరకు 50% అంటే సగానికి సగం రేట్ వస్తుంది కదా, హాఫ్ రేట్కి వస్తుందని చెప్పేసి వాళ్ళు ఏంటంటే మిస్యూజ్ చేస్తున్నారు అనమాట. సో మనకి హాఫ్ రేట్ వచ్చిందిలే, తక్కువకే వచ్చాయి కదా, తర్వాత వాడుకోవచ్చు అంటే గ్యాప్ ఎక్కువ ఇచ్చేస్తున్నారు అనమాట. సో ఒక 1 వీక్ తాగితే మళ్ళీ 1 వీక్ గ్యాప్, ఇంకొక 1 వీక్ తాగితే మళ్ళీ 1 వీక్ గ్యాప్, వీళ్ళకి రిజల్ట్ సరిగ్గా రాదు. మళ్ళీ తిరిగి ఫోన్ చేసి మళ్ళీ మనల్నే అంటారు అసలు ప్రొడక్ట్ బాగాలేదు, ప్రొడక్ట్ రిజల్ట్ రావట్లేదు అని చెప్పి. సో హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో వరల్డ్ వైడ్ మీరు ఎక్కడ చూసుకున్నా కోటాను కోట్లు మంది వింటున్నారు కదండి, కోటాను కోట్ల మంది కాక ఇంకా బిలియన్స్లో 10 కోట్ల మంది, 10 లక్షల కోట్ల మంది చాలా మంది పాజిటివ్ రిజల్ట్స్ తీసుకున్నారు. 100% హెల్తీగా, సక్సెస్ఫుల్గా, సీరియస్గా ఫాలో అవుతూ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లో weight loss, fat loss, inch loss అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ సీరియస్నెస్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. మీరు సీరియస్గా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటేనే హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేయండి, అదర్వైజ్ లైట్ తీసుకోండి. నేనే వద్దని చెప్పేస్తున్నాను. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం 10,000 పెట్టి ఒక చీర కొనుక్కుంటే దాన్ని కట్టుకొని పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని చాలా నీట్గా మడత పెట్టుకొని చక్కగా వాష్ చేసుకొని మళ్ళీ ఐరన్ చేయించుకొని మళ్ళీ బీరువాలో పెట్టుకొని చాలా కేర్గా తీసుకుంటాం. అదే 100 రూపాయల చీర అనుకోండి ఎట్లుంటుంది.
సో అట్లా వాడి అట్లా పక్కన విసిరేస్తాం అనమాట. సో ఇక్కడ కూడా అంతేనండి, ప్రొడక్ట్ విలువ తెలియక తక్కువగా వస్తుందని చెప్పి చాలా మిస్యూజ్ చేస్తున్నారు. అందుకే వాళ్ళకి 50%లో ఇవ్వడం కూడా ఆపేసాను అనమాట నేను. సో నెగిటివ్గా అనుకున్న వాళ్ళు అనుకోండి, నో ప్రాబ్లం. సో ఎవరికైనా సరే ఐడి ఇవ్వడం జరుగుతుందండి. So Herbalife nutrition company ID, company వెబ్సైట్లో నుంచి, హెర్బల్ లైఫ్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ నుంచి మీకు ఐడి ఇవ్వడం జరుగుతుంది. సో మీ ఐడిలో మీకు కావాల్సిన ప్రోడక్ట్, అంటే నేను ఏదైతే మీ వెయిట్కి సంబంధించి ఏదైతే మీ హెల్త్ ఇష్యూస్కి సంబంధించి నేను రిఫర్ చేస్తానో దాని ప్రకారం మీరు యూజ్ చేసుకోవడమే. ఇంకా మీకు వర్కౌట్స్ రిలేటెడ్ కానివ్వండి, లైవ్ వెల్నెస్ క్లబ్ అంటే కొన్ని టాపిక్స్, పీసీఓడి ఎలా వస్తుంది, దాన్ని ఎలా మనం క్యూర్ చేసుకోవాలి, థైరాయిడ్ అంటే ఏంటి, దాన్ని ఎలా క్యూర్ చేసుకోవాలి, బీపీ, షుగర్, ఇంకా ఎనీ హెల్త్ ప్రాబ్లమ్స్ అండి. సో కొన్ని క్లాసెస్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ క్లాసెస్, మీరు అవి కూడా తీసుకోవచ్చు. అన్నిటికీ ఫ్రీ అండి. ఈవెన్ మీరు ఐడి తీసుకోవాలనుకున్నా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. సో జీరో అమౌంట్తో మీరు ఐడి అనేది తీసుకోవచ్చు, ఓకేనా? సో ఫైనల్గా అవుట్లైన్ మొత్తం చెప్పేశాను టాపిక్కి సంబంధించి. ఇంకా coming to the main point ఏంటంటే వెయిట్ లాస్ అండి. సో చాలా వరకు మనం చూస్తూనే ఉంటాము, వెయిట్ లాస్ అయ్యేటప్పుడు కొంతమందికి ఫస్ట్ ఫస్ట్ ఒక 1 మంత్లో స్టార్టింగ్ 1 or 2 వీక్స్లో ఈజీగా ఒక 5 kgs 6 kgs weight loss అనేది అయిపోతారు చాలా ఈజీగా. ఆ తర్వాత నుంచి మళ్ళీ వాళ్ళకి వెయిట్ స్ట్రక్ అవ్వడం, ఫ్యాట్ లాస్ అవ్వడానికి ఇంకా టైం పట్టడం, మజిల్ ఇంప్రూవ్ అవ్వడానికి ఇట్లా టైం ఎక్కువ తీసుకుంటుంది. సో మీరు స్టార్టింగ్ డే ఏ రోజైతే స్టార్ట్ చేస్తారో ఆ రోజు నుంచి కూడా మీరు తీసుకోవాల్సింది షేక్మేట్ ఆపేసి మీకు స్కిమ్డ్ మిల్క్ ఉంటాయండి. సో స్కిమ్డ్ మిల్క్ యూజ్ చేసుకోండి. అది ఇక్కడ నేను ఫొటోస్ చూపిస్తున్నాను కదా. So this is the Shakemate. ఇది ఆపేసి, ఇది మాత్రం వద్దు, ఇది ఆపేసి ఇప్పుడు నేను చూపిస్తున్న ఫొటోస్ ఏదైతే ఉందో అవి చూడండి. స్లిమ్ ట్రిమ్ మిల్క్ అనమాట. అమూల్లో తీసుకోవచ్చు, లేదా నందిని బ్రాండ్లో కూడా స్కిమ్డ్ మిల్క్ మనకి అవైలబుల్ ఉంటాయి. ఈ రెండు యూజ్ చేయండి. ఈ రెండు యూజ్ చేసిన తర్వాత మీ బాడీలో మీ మోషన్ రూపంలో మీ ఫ్యాట్ ఏదైతే ఉంటుందో, మీ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో అది యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ తొందరగా రిమూవ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో చాలామంది ఏంటంటే కొంతమంది కోచెస్ వాళ్ళ వాళ్ళ బిజినెస్ కోసం వాళ్ళకి ఎక్కువ అమౌంట్ రావాలని చెప్పేసి చేస్తూ ఉంటారు. షేక్ మేట్ యాడ్ చేయండి, షేక్ మేటే తాగండి, గ్యాస్ రాదు అది ఇది అని చెప్తూ ఉంటారు. బట్ అఫ్ కోర్స్ అది కరెక్టే, గ్యాస్ అనేది ఎక్కువ ఫామ్ అవ్వదు, మిల్క్తో తీసుకుంటే గ్యాస్ వస్తుందని. బట్ ఫ్యాట్ లాస్ తొందరగా అవ్వాలి అనుకుంటే, బ్యాడ్ కొలెస్ట్రాల్ తొందరగా రిమూవ్ అవ్వాలి అనుకుంటే మీరు తీసుకోవాల్సింది కంపల్సరీ స్కిమ్డ్ మిల్క్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో చాలా పీస్ఫుల్గా ఉంటుంది, కొంచెం కాస్టింగ్ వైజ్ కూడా తగ్గుతుంది అనమాట. సో ఎక్స్ట్రా ప్రోటీన్ సోర్స్ ఉంటుంది, బట్ ఏంటంటే ఫ్యాట్ అనేది మీకు తగ్గదు. వెయిట్ గెయిన్ వాళ్ళకి షేక్ మేట్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. బట్ వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి ఇలా స్కిమ్డ్ మిల్క్తో తీసుకుంటేనే మీకు వెయిట్ లాస్ అవుతుంది. ఓకే, సో ఇలా స్కిమ్డ్ మిల్క్ ఒక 300 ml or 250 ml, 250 ml is the enough. అదే మీరు వాటర్తో తీసుకుంటే మాత్రం 300 ml, మిల్క్తో తీసుకుంటే 250 ml. Okay, 250 ml మిల్క్లో మీరు చక్కగా ఫార్ములా వన్ కూడా కొన్ని కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, సారీ కొన్ని ఫ్లేవర్స్ ఉంటాయి, వాటి వరకు మంచి వెయిట్ లాస్ అనేది తొందరగా అవుతుంది. అండ్ ఎఫ్రెషెస్లో కూడా మీకు కొన్ని సపరేట్ ఫ్లేవర్స్ ఉంటాయి, అవి కూడా తొందరగా వెయిట్ లాస్ అవుతారు. అవి ఏంటో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ దీని పరంగా వస్తే మీరు వెయిట్ లాస్ అవ్వడానికి స్కిమ్డ్ మిల్క్ యూజ్ చేయండి. మీకు వెయిట్ స్ట్రక్ అయినా, తక్కువ బడ్జెట్లో అవ్వాలనుకున్నా, వెయిట్ లాస్ తొందరగా అవ్వాలనుకున్నా skimmed milk with one Formula 1 and protein. So protein depends upon your weight అండి. మీరు కనుక 70 kgs below ఉంటే 1 స్పూన్ వేసుకోండి. అండ్ 71 kgs 70 above నుంచి 100 బిలో వరకు 2 స్పూన్స్ వేసుకోండి. 100 అబోవ్ ఎవరున్నా సరే 110, 105, 120 ఇట్లా ఉంటే 3 స్పూన్స్ అనేది మస్ట్ అండ్ should. So ఇలా మీరు షేక్ ప్రిపేర్ చేసుకొని హెల్తీగా వెయిట్ లాస్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మీకు ఏ ఏ ఫ్లేవర్స్ తీసుకుంటే తొందరగా వెయిట్ లాస్ అవుతారు, ఏ ఏ సప్లిమెంట్స్ తీసుకుంటే వెయిట్ లాస్ అవుతారు అన్నది క్లియర్గా అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. సో ఆ వీడియోస్ మీ వరకు రావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ రూపంలో నా వీడియోస్ వస్తాయి. అప్పుడు వెంటనే నా వీడియోస్ చూసి మీరు కూడా ఫాలో అవ్వచ్చు. ఓకేనా? సో వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఓకే, అండ్ ఐడి కావాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఐడి కావాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay, so thank you so much for watching. Bye, see you.